Shalom, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. మరి యొక్క శ్రేష్టమైన దినమును దేవుడు మనకిచ్చినందులకై ఆయనకు అనేక వందనాల, స్తుతులు, స్తోత్రములు, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. దేవాది దేవుణ్ణి స్తుతించుటకు, ఆరాధించుటకే మనమందరము సజీవ లెక్కలో ఉన్నామని, ఆయన కృప ద్వారా మనం జీవిస్తున్నామని మనం జ్ఞాపకం చేసుకుని వారం ఉన్నాం ఎల్లప్పుడూ. ఈరోజు జీవాహారము యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనము. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. John chapter 11 verse 25. Jesus said unto her, I am the resurrection and the life. He that believeth in me, though he were dead, yet shall he live. Hallelujah, amen. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తును ఎందుకు మనము కలిగి ఉండాలి? ప్రభువును కలిగి ఉండవలసిన అవసరం ఏంటి అని ఒక క్రైస్తవునిగా నువ్వు ఎప్పుడైనా ఈ క్వశ్చన్ ఎదుర్కొన్నావా? ఎటువంటి సందర్భం మీకు ఎదురైందా? ఇది చెప్పడానికి చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్, కానీ మనము సింపుల్గా ఎదుటివారికి అర్థమయ్యేలా చెప్పాలంటే, ఎలాగైనా సరే నువ్వు జీవితంలో ఎంత మంచి పనులు చేసినప్పటికైనా సరే, నీవు ఈ జీవితంలో చివరి దశకు చేరుకున్నప్పుడు అది మాత్రమే నీ చివరి దశ కాకూడదని నా ఉద్దేశము. నీవు చనిపోయినను బ్రతకవలనని నా యొక్క ఆశ. అది కేవలం యేసుప్రభులో మాత్రమే నెరవేరుతుందని మీరు సమాధానం చెప్పండి ఎవరు అడిగినప్పటికీ. మత్తయి సువార్త 19వ అధ్యాయము 16వ వచనం నుంచి చదివినట్లయితే అక్కడ ఒక యవ్వనస్తుడు దేవుని దగ్గరికి వచ్చి, ప్రభు అయిన యేసుక్రీస్తు, నిత్య జీవం పొందడానికి నేనేం మంచి కార్యం చేయాలి, ఇంకా నేనేమైనా చేయవలసింది కొదవగా ఉన్నదా అని ప్రభువుని అడుగుతూ ఉన్నారు. అప్పుడు ప్రభువారు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించాలి, నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించాలి. ఈ మాటలన్నీ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞలన్నింటినీ ప్రభు చెప్తూ ఉన్నారు. ప్రభు ఎందుకు అలా చెప్తున్నారు అంటే ఆయన మనసు ఎరగనివాడా? కాదు కాదు. ప్రభువునకు మన హృదయంలో ఆలోచన పుట్టకముందే దాన్ని ఎరిగినవాడు. అయినప్పటికీ అడుగుతున్నారు. అయితే అతను అంటున్నారు కదా, ఇవన్నీ నేను చేస్తున్నాను, ఇంకా నాకేం కొదవ ఉన్నది అన్నప్పుడు ఆయన, వెళ్ళి నీ ఆస్తి అంతటిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనం కలుగుతుంది, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పారు. అనగా ఇక్కడ నీకు ఎన్ని ఉన్నప్పటికీ ఎన్ని దాన ధర్మాలు చేస్తున్నప్పటికీ, నీవు నీతిగా నిజాయితీగా బ్రతుకుతున్నప్పటికీ, ఎదుటివాడిని ప్రేమిస్తున్నప్పటికీ, ఎవరికి హాని చేయనప్పటికీ, నీ తల్లిదండ్రులను నీవు సన్మానిస్తున్నప్పటికీ, సన్మార్గంలో నీవు నడుస్తున్నప్పటికీ, అనేక మంది లోకంలో ఉన్నవారు లేదా దేవుని నమ్మని వారు కూడా ఈ విధంగా బ్రతుకుతూ ఉండవచ్చు. ఎన్ని ఉన్నప్పటికీ నీవు వచ్చి నన్ను వెంబడించుమని ప్రభు ఆయనతో చెప్పిన దానికి ఆ యవ్వనస్తుడు ముఖము చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు. ఇకెప్పుడు కూడా దేవుణ్ణి మళ్ళీ కలడానికి రాలేదట. ఎంత అవివేకం కదా! అన్నీ పాటించినప్పటికీ ప్రభు ఎదురు చూసి ఉంటాడేమో ఆ యవ్వనస్తుని గురించి. ఈరోజు అనేక మంది పరిస్థితి ఆ విధంగానే ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, నేను మంచిగానే బ్రతుకుతున్నాను, నేను ఎవరికి అన్యాయం చేయట్లేదు, దేవుడు మంచి వాళ్ళకి ఎప్పుడు మంచిగా చేస్తాడు కదా, చెడు ఎందుకు చేస్తాడు అని నువ్వు అనుకుంటూ ఉండొచ్చేమో. కానీ ప్రభువు నీ జీవితంలో లేకపోతే నీకు పునరుత్థానం ఎక్కడిది? నీకు ఇచ్చిన జీవితము బహుశ్రేష్టమైనది. ప్రభువు యొక్క ఉద్దేశం నీ పట్ల ఏమైనదో నీవు ఆయన దగ్గర కూర్చొని ఆయన పాద సన్నిధిలో అడగాలి. లేదు సాదాసీదానంగా బ్రతికేసి చాలు, మంచిగా నేను కూడా బ్రతికాను, నలుగురితో పాటు 4 రోజులు సంతోషంగా జీవించాను, అలాగే వెళ్ళిపోతాను అంటే కుదరదు, కుదరదు. దేవుని నువ్వు తెలుసుకోవాలి, ఆయన వెంబడించాలి. ఈ జీవితానికి మరణం మాత్రమే చిట్ట చివరి ఘట్టము కాదని తెలుసుకోవాలి. పునరుత్థానము జీవమైన యేసుక్రీస్తు నువ్వు కలుసుకోవాలి. నీ మరణము తర్వాతే అసలైన జీవితం ఉందని తెలుసుకోవాలి. ఇదే ఈరోజు అన్యులకు క్రైస్తవులుగా బ్రతుకుచున్న మనకు ఉన్నటువంటి డిఫరెన్స్. మనము ప్రత్యేకించబడిన వారమని, ఈ లోకం తర్వాత మనకు అసలైన రాజ్యం ఉన్నదని, పరలోక రాజ్యమని మనమందరము నిరీక్షించినది దానికోసమేనని ప్రతి క్రైస్తవుడు ఇతరులకు ఎలుగెత్తి చాటగలిగేంత శక్తిని దేవుడు మనకందరికీ దయచేయనుగాక, మీకందరికీ దయచేయనుగాక, మిమ్మల్ని ఆయన తన సాక్షిగా నిలబెట్టుకొనుగాక. ఇటు గొప్ప మర్మమును ఎరిగి ఉన్నాడు కనుకే కదా పౌలు భక్తుడు అంటున్నారు ఫిలిప్పీలకు మొదటి అధ్యాయం 21వ వచనంలో, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఇటు లాభమును మీరు అందరూ పొందుదురుగాక. ఆమేన్. కనుక ధైర్యంగా జీవించండి. మరణం అంటే భయపడని వారు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరూ మరణం అంటే భయపడతారు. కానీ ఒక క్రైస్తవులకు మాత్రమే మరణం కూడా సంతోషించదగ్గ విషయము. మనం మన ప్రియమైన వారు మరణించినప్పుడు ఖచ్చితంగా మనము ఒకానొక రోజు దేవుని దగ్గర కలుసుకుంటాము పరలోకంలో అనే నిరీక్షణ మనల్ని ఈ లోకంలో బ్రతికింపజేస్తుంది దేవునిలో. కనుక మీరందరూ ఈ లోకంలో ఉన్నటువంటి తాత్కాలికమైన శ్రమలు, బాధలు, కన్నీరు వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోకుండా నిజమైన జీవితమున యేసుతో ఆకలి దప్పులు లేని రాజ్యం ఉన్నదని, అక్కడ ఏ బాధ లేదని నిరంతరము ప్రభువును స్తుతిస్తూ మనము దేవదూతల వలె ఉంటామని విశ్వసించండి. నిరీక్షణ గలవారై ఆత్మీయ నేత్రములతో అట్టి సంతోషాన్ని మీ అందరి జీవితంలో అనుభవించుదురుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవా, రాజుల రాజా, మీకు వందనాల, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయ్యా, ఎంతగా మమ్మల్ని ప్రేమిస్తున్నావు తండ్రి. ఆ యొక్క మహిమ యొక్క సింహాసనమును వదిలి తండ్రి ఈ భూమి మీదకి నా కోసం వచ్చి ప్రాణం పెట్టినావు కదా ప్రభువా. నీ ప్రేమను వివరించుటకు, వర్ణించుటకు పదములు చాలవు నాయన. నీ యొక్క ఉద్దేశములు, నీ యొక్క సంకల్పములు నా జీవితంలో నెరవేరినట్లుగా ప్రభువా నిన్ను వెంబడిస్తూ నీతో ఈ లోకంలో బ్రతుకుటకు సహాయం చేయండి. పరిశుద్ధాత్ముడా, క్రీస్తు మార్గంలో నడవడానికి నన్ను లీడ్ చేయండి. అనుక్షణము నాకు మంచి చెడులను ఎంపిక చేసుకునే విధానంలో ఎప్పుడు మంచిని మాత్రమే ఎంపిక చేసుకునే జ్ఞానమును, శక్తిని దయచేయండి అంటూ ప్రభు నీ సన్నిధి నా తండ్రి బిడ్డలందరూ ఎంతమంది అయితే మొరపెట్టుచున్నారో వారందరి ప్రార్థన ఆలకిస్తున్నవాడో ప్రభు, వారి అక్కరతలన్నీ తీర్చండి. ప్రతి విషయంలోనూ వారిని నిలవబెట్టండి, తలగా ఉంచు, పైగాడిగా ఉంచు తండ్రి. ప్రతి అవసరము మీలో తీర్చబడిందని విశ్వసిస్తూ అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముచు త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a great day everyone.